హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి మంచి నాటు ఉసిరికాయలతో సంవత్సరం పాటు నిల్వ ఉండే పాతకాలం నాటు usirikaya pachadi చూపించబోతున్నానండి. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. పల్లి నూనె కళాయిలో వేసి ఉసిరికాయలను స్టవ్ని మిడిల్ టు లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా ఉసిరికాయలని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను చల్లారనివ్వాలి. ఆ ఉసిరికాయల నూనెలోనే తాలింపు వేసుకోవాలి. ఎల్లిపాయలు క్రష్ చేసిన ఎల్లిపాయలు వేసుకొని తాలింపు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఆ తాలింపును కూడా చల్లారనివ్వాలి. చింతపండు గుజ్జును కూడా తీసుకొని ఉడకబెట్టుకోవాలి. కారము, ఆవాలు, మెంతుల పొడి, ఉప్పు, చింతపండు గుజ్జు వేసుకొని కలుపుకొని ఉసిరికాయలు కూడా వేసుకొని కలుపుకొని ఇందాక తాలింపు పెట్టుకున్న నూనె కూడా వేసుకొని కలుపుకోవడమే. రెడీ అయిపోతుందండి usirikaya pachadi. Tasty tasty usirikaya pachadi. ఒకరోజు మొత్తం ఊరనివ్వాలి. ఊరితే నూనె మొత్తం తేలుతుంది, టేస్టీగా ఉంటుంది. ఈ usirikayala pachadi full video చూడాలంటే నా ఛానల్కి వెళ్ళి చూసేయండి. అంతే, లైక్ చేయండి, కామెంట్ చేయండి.